Hello, good morning. Night అయితే వర్షం అయితే పడిందండి. మార్నింగ్ క్లైమేట్ చాలా కూల్గా ఉంది. కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమంది కాఫీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించి ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టాను. ఇంకో సైడ్ అయితే పాలు పెట్టాను. కాఫీ మేకర్లోకి 3 స్పూన్స్ ఆఫ్ కాఫీ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. అది ఏదైనా తీసుకోవచ్చు, మేమైతే రెగ్యులర్గా ఇది తాగుతాము. తర్వాత కొంచెం వాటర్ వేసి కాసేపు అలా పక్కన పెట్టేస్తే ఆ డికాషన్ అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. అది మొత్తం డికాషన్ కిందకు వస్తుంది. తర్వాత మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. తర్వాత వన్ పాలైతే వేడైంది. 1 గ్లాస్లో 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ అయితే తీసుకున్నాను. మనం కాచి పెట్టుకున్న పాలని డికాషన్లో బాగా మిక్స్ చేసుకుంటే వేడివేడిగా ఫిల్టర్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగితే కానీ డే స్టార్ట్ అవ్వదు. చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా కాఫీని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.